పంతొమ్మిదో దశాబ్దంలో ప్రపంచవ్యాప్తంగా కూడా ఫ్యాక్టరీస్ విస్తృతంగా విస్తరిస్తూ ఉన్నాయి. అదే సమయంలో బ్రిటిష్ ప్రభుత్వం కూడా మన ఇండియాలో ఫ్యాక్టరీస్ను స్థాపించారు. బ్రిటిష్ ప్రభుత్వం మన భారతీయులను బానిసలుగా చూశారనే విషయం మనందరికీ తెలిసిందే. కానీ ఈ బానిసలుగా చూసే దాంట్లో కూడా కులతత్వం అనేటిది విస్తృతంగా ఉండేటిది. అంటే అంటురానితనము, వెనుకబడిన తర తనము అనేటిది ప్రజలల్లో చాలా నాటుకపోయిన అంశము. అలాంటి కాలంలో పద్దెనిమిది వందల అరవై సంవత్సరంలో పుట్టిన ఒక గొప్ప వ్యక్తి గురించి వెళ్ళి తెలుసుకోవడమే ఈ యొక్క వీడియో సారాంశం. అతడు సాధించిన విజయాలేంటిది, అతడు సమాజానికి చేసిన మేలులు ఏంటి అనేటియే ఈ వీడియోలో మనం చర్చించుకోబోతున్నాం. పద్దెనిమిది వందల అరవై సంవత్సరంలో ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖు ఒక చేపలు పట్టే కుటుంబంలో పుట్టిన వ్యక్తి మలయాళపురం సింగరవెల్లు గారు. ఇతడు ఒక వెనకబడిన తరగతుల్లో పుట్టిన వ్యక్తి కాబట్టి అంటురానితనం, వెనకబడిన వ్యక్తిని సమాజంలో ఏ రకంగా చూస్తారో దగ్గర నుంచి వెళ్ళి చూసిన వ్యక్తి. వీటిని గమనించి అసలు బడుగు బలహీన వర్గాల కోసం అనేటిది ఒక స్వరం అనేటిది ఉండాలి, వీళ్ళకు గలం ఉండాలి, వీళ్ళందరూ కూడా ఒక్కటై ఉండాలి అనేసి అప్పుడు భారతదేశంలో మొత్తం మొదటి ట్రేడ్ యూనియన్ స్టార్ట్ అయింది మలయాళపురం సింగరవెల్లు గారు చేతుల మీదుగానే. ఆయన్నే మొదటి వ్యక్తి, భారతదేశంలో మొదటి ట్రేడ్ యూనియన్ను స్థాపించిన వ్యక్తి. ఈయన పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో మెట్రిక్ పాస్ అయ్యాడు. అలాగే మద్రాస్ క్రిస్టియన్ కాలేజ్ నుంచి వెళ్ళి ఫైన్ ఆర్ట్స్లో ఈయన డిగ్రీ తీసుకున్నాడు. ఇది పద్దెనిమిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో. ఈయన Bachelor of degree President College Madras University అని కూడా దాన్ని పిలుస్తూ ఉంటారు. ఆయన జాయిన్ అయ్యేసి మద్రాస్ లా కాలేజ్ నుంచి వెళ్ళి బ్యాచిలర్ ఆఫ్ లా డిగ్రీని పంతొమ్మిది వందల ఏడో సంవత్సరంలో ఈయన తీసుకోవడం జరిగింది. ఈయన తీసుకున్న తర్వాత, ఈ లా అయిపోయిన తర్వాత ఈయన మెడ్రాస్ హైకోర్టులో ఈయన లా ప్రాక్టీస్ కూడా చేశాడు. ఈయన ముందు జరిగిన సంఘటనలను వీటన్నిటినీ కూడా మనసులో పెట్టుకొని సంఘంలో మార్పు తీసుకురావాలి, ఈ సమాజంలో మార్పు రావాలి అనేసి ఆకాంక్షతోటి ఈయన కొన్ని ముఖ్యమైన సంస్కరణలు మన సమాజంలో చేశారు. ఆ సంస్కరణలు ఏంటియో తెలుసుకోవడమే ఈ యొక్క వీడియో ముఖ్య సారాంశం. ఇరవై ఏడు ఏప్రిల్ పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో మద్రాస్ లేబర్ యూనియన్ అనేటిది బకింగ్హామ్ కార్నెటిక్ మిల్లో స్థాపించడం జరిగింది. అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం భారతీయుల చేత పదహారు గంటలు పద్దెనిమిది గంటలు చొప్పున వీళ్ళను ఉద్యోగం చేయించేవాళ్ళు. ఈ ఉద్యోగం చేయించుడు ఇది కరెక్ట్ కాదు అనేటిది ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక లేబర్ యూనియన్స్ అనేటిది స్టార్ట్ అవ్వడం అప్పుడప్పుడే జరుగుతూ ఉంది.
పని గంటలు అనేటిది డిసైడ్ కావాలి. అందుకోసం అనేసి ఈ ట్రేడ్ యూనియన్ స్థాపించేసి అప్పుడు ఉద్యమం చేసింది మన మైల మలయాళపురం సింగరవెల్లు గారు. కాకుండా ఇంకా రకరకాలైన ట్రేడ్ యూనియన్స్ కూడా ఆయన స్థాపించడం జరిగింది. M S M workers union, electrical worker union, tramway working workers union, petroleum employees union, printing workers union, aluminium workers union, railway employees union, Coimbatore weavers union, Madurai weavers union లాంటి యూనియన్లను మొత్తం కూడా స్థాపించడం జరిగింది. ఇది నేటి వరకు కూడా కొనసాగుతూ ఉన్నాయి. పనిచేసే వాళ్ళ హక్కుల కోసం అనేది సంఘటితమైంది ఇక్కడ నుంచెల్లే స్టార్ట్ అయింది. He is the father of the unions. ఈయన ద్వారానే మనకు యూనియన్స్ అనేటిది స్థాపించడం జరిగింది. ఇది పరిచయం చేసిన వ్యక్తి కూడా మలయాళపురం సింగరవెల్లు గారు. ఇక రెండో పాయింట్, రెండోదిగా చూసుకుంటే మే ఫస్ట్ పంతొమ్మిది వందల ఇరవై మూడో సంవత్సరంలో Labour Kisan Party of Hindustan అనేటిది స్థాపించి మొదటిసారి భారతదేశంలో మే ఫస్ట్ డే నిర్వహించడము, పరిచయం చేసుడు కూడా మలయాళపురం సింగరవెల్లు గారు చేతుల మీదుగానే జరిగింది. ఎవరైతే వర్కర్స్ పనిచేసే కార్మికులు ఉన్నారో వీళ్ళకంటూ ఒక రోజు ఉండాలి అనేసి ప్రపంచవ్యాప్తంగా గుర్తించడం జరిగింది. కానీ భారతదేశంలో మాత్రము మొదటిసారి మే ఫస్ట్ డేను నిర్వహించింది మలయాళపురం సింగరవెల్లు గారు. ఇది రెండు ప్లేసెస్లలో ఆయన చేయడం జరిగింది. మొదటిది వచ్చేసి మద్రాస్ హైకోర్టు ముందు, రెండవది వచ్చేసి త్రిప్లికానా బీచ్ దగ్గర. ఈ రెండు ప్లేసెస్ దగ్గర కూడా ఈయన జెండా ఎగరేయడం జరిగింది. అదే రోజు మనకు ఎర్ర జెండా అనేటిది కూడా మొదటిసారి ఎగరేయడం జరిగింది. ఈ కార్యక్రమాలకు శంకుస్థాపన చేసింది, మొదలుపెట్టిన వ్యక్తి మన మలయాళపురం సింగరవెల్లు గారు. ఆగస్టు పంతొమ్మిది వందల ఇరవై మూడో సంవత్సరంలో మలయాళపురం సింగరవెల్లి గారిని అలాగే డాంగీ గారిని బ్రిటిష్ ప్రభుత్వం అరెస్ట్ చేయడం జరిగింది. దేనికోసం ఈ బ్రిటిష్ ప్రభుత్వం వాళ్ళని అరెస్ట్ చేసిండ్రు అని అంటే వీళ్ళపైన పెట్టిన కేసు కాన్పూర్ బోసావిక్ కాన్స్పిరసీ కేసు. ఈ కేసు యొక్క సారాంశం ఏంటిది అని అంటే బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వీళ్ళు కమ్యూనిస్ట్ పార్టీని భారతదేశంలో స్థాపిస్తున్నారు అనే కేసును వీళ్ళపైన పెట్టేసి వీళ్ళను జైలుకు పంపించడం జరిగింది. కానీ దాని తదనంతరం వీళ్లకు ఆరోగ్యం క్షీణించడం వల్ల వీళ్ళను బయటికి వదలడం జరిగింది. వీళ్ళపైన పెట్టిన కేసు సాక్ష్యాధారాలు సరిగ్గా లేకపోవడం వల్ల ఇది బ్రిటిష్ క్రౌన్కు వ్యతిరేకంగా కాకుండా ఉంది అనేసి కొన్ని ఆధారాలు ప్రభుత్వానికి లభించడం వల్ల ఈ కేసు కోర్టులో నిలవలేకపోయాది. వీళ్ళను బయటికి వదలడం వదలడం జరిగింది. వీళ్ళను బయటికి వదిలిన తర్వాత డిసెంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల ఇరవై ఐదో సంవత్సరంలో కాన్ఫరెన్స్ కాన్పూర్లో ఒక కాన్ఫరెన్స్ అనేటిది స్థాపించడం జరిగింది. ఈ కాన్ఫరెన్స్కు అతిథులుగా బాంబే నుంచి వెళ్ళి ఎస్ఏ డాంగే గారు, మద్రాస్ నుంచి వెళ్ళి మలయాళపురం సింగరవెల్లి గారు, యునైటెడ్ ప్రావినెన్స్ నుంచి వెళ్ళి సంకత్ ఉస్మానీ గారు, పంజాబ్ అండ్ సింధ్ నుంచి వెళ్ళి గులాం హుసేన్ గారు, ఒరిస్సా నుంచి వెళ్ళి భగవతి చరణ్ పాణిగ్రహణి, అలాగే బెంగాల్ నుంచి వెళ్ళి ముజాఫర్ అహ్మద్ గారు, వీళ్ళందరూ కూడా కాన్పూర్లో ఒక సమావేశము ఏర్పాటు చేసుకున్నారు. ఈ సమావేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా అనేటిది స్థాపించారు వీళ్ళు. ఈ సా ఏ ఏ రోజు ఇది? ఇరవై ఆరు డిసెంబర్ పంతొమ్మిది వందల ఇరవై ఐదో సంవత్సరం. ఇది జరిగి ఆల్మోస్ట్ ఆల్ ఇప్పటికి వంద సంవత్సరాలు కావస్తుంది. ఇప్పటి వరకు కూడా మనకు మలయాళపురం సింగరవెల్లి గారు ఎవరు అనేటిది చాలా మట్టుకు మన కమ్యూనిస్ట్ లీడర్లకు, అలాగే మన కమ్యూనిస్ట్ జెండాలు పట్టుకున్న నాయకులకు కూడా, కార్యకర్తలకు కూడా ఇతని గురించి తెలియదు. మీరు సాధారణంగా ఏదన్నా ఫోటో స్టూడియో కానివ్వండి, లేదా ఎక్కడన్నా ఫ్రేమ్ షాప్లోకి వెళ్ళేసి మలయాళపురం సింగరవెల్లి గారి ఫోటోను అడిగి చూడండి, ఎక్కడన్నా ఆయన ఫోటో దొరుకుతుందేమో. అంటే ఎంత దౌర్భాగ్యం, మనం ఎంత వెనకబడి ఉన్నాము, చరిత్రను మన దగ్గర ఎంత దాచిపెట్టున్నారో చూడండి. ఇదే కాకుండా ఈయనను పంతొమ్మిది వందల ఇరవై ఐదో సంవత్సరంలో మద్రాస్ కార్పొరేషన్లో ఆయన మెంబర్లుగా ఎలక్ట్ అయ్యాడు. ఈ ఎలక్ట్ అయిన సంవత్సరం నుంచి వెళ్ళి ఆయన మొదటిసారి మనకు మిడ్ డే మీల్స్ అనేటిది స్కూల్లో పరిచయం చేసిన వ్యక్తి కూడా మలయాళపురం సింగరవెల్లి గారు. ఇంతటి గొప్ప వ్యక్తి గురించి వెళ్ళి నేటి వరకు కూడా మనకు తెలియదు. కారణాలు ఏంటిది, మనం దాని గురించి వెళ్ళి ఎందుకు తెలుసుకోలేకపోతున్నాము? ఒకానొక కవి చెప్పాడు, సింహాలు వాటి చరిత్రను అవి రాసుకోనంత వరకు వేటగాడు రాసిందే చరిత్ర అవుతుందనేటిది. సో ఇకనన్నా సింహాలుగా మారదాము, మన చరిత్ర ఏంది అనేది తెలుసుకుందాము. ఈ వీడియో కానీ మీకు నచ్చితే తెలియని వారికి ఈ వీడియోను పంపండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి విషయాలు మరెన్నో ఇక మీదట ఈ వీడియోలలో రాబోతున్నాయి. మన చరిత్ర ఏంది అనేది మనం తెలుసుకుందాము. తిరిగి మరొక వీడియోలో మీ అందరితోటి కలుస్తాను. అప్పటి వరకు కూడా ధన్యవాదాలు.